Congress party రోజు రోజుకు తన గొయ్యి తానే తవ్వుకుంటున్నట్టుగా స్టేట్మెంట్స్ ఇస్తోంది. అంటే ఒక రకంగా ఫుల్ టాస్ బాల్ వేస్తూ ఉన్నారు. క్రికెట్ పరిభాషలో చెప్పాలంటే ఫుల్ టాస్ బాల్ వచ్చింది అనుకోండి, కొడితే సిక్స్ పోవాల్సిందే, ఫుల్ టాస్ బాల్. అందులోనూ నరేంద్ర Modi గారు లాంటి ఆటగాడికి ఫుల్ టాస్ బాల్ వేస్తే ఇంకేమన్నా ఉందా? కొడితే బాల్ స్టేడియం అవతల వెళ్ళి పడాల్సిందే. అలా కొడుతున్నారు నరేంద్ర Modi గారు సిక్సర్ల మీద సిక్సర్లు. కాంగ్రెస్ పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఇంతకు ముందే అండి భారతదేశంలోని సంపదను రీడిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేశాడు. అంటే భారతదేశంలో ఎవరెవరి దగ్గర ఎంత సంపద ఉందో కనుక్కొని లెక్కలు తీసి వాటిని రీడిస్ట్రిబ్యూట్ చేయాలి అని కమ్యూనిస్టు పరిభాషలో రాహుల్ గాంధీ మాట్లాడాడు. ఆల్రెడీ నరేంద్ర Modi గారు నిన్న మొన్న సభలలో చీల్చి చెండాడారు రాహుల్ గాంధీ వ్యాఖ్యలని. అర్బన్ నక్సల్స్ మాట్లాడినట్టుగా ఉంది, కమ్యూనిస్టుల ఐడియాలజీ పనికిరాదు భారతదేశంలో అని చెప్పి ఉతికారేశారు. ఆ వివాదము అసలు ఇంకా చల్లారలేదు. ఈలోపు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రాజీవ్ గాంధీకి బాగా క్లోజ్, సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి ఆ కుటుంబానికి బాగా క్లోజ్ శామ్ పిట్రోడా అంటాం. ఈ శామ్ పిట్రోడా లేటెస్ట్గా చేసినటువంటి వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. శామ్ పిట్రోడా ఏమన్నాడంటే, అమెరికాలో వారసత్వ ట్యాక్స్ అని చెప్పి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి సుమారు వంద మిలియన్ డాలర్ల సంపద సంపాదించారనుకుందాం, ఆయన దగ్గర ఉంది. అతను మరణిస్తే అందులో యాభై ఐదు శాతం ప్రభుత్వానికి వెళుతుంది, మిగతా నలభై ఐదు శాతం మాత్రమే అతని కుటుంబానికి అతని పిల్లలకు వెళుతుంది. ఇది అమెరికాలో ఉన్నటువంటి ఆసక్తికరమైన చట్టం. మరణించిన వ్యక్తి కొంత సంపద ప్రభుత్వానికి అలా వదిలేస్తున్నాడన్నమాట. అయితే ఇలాంటి చట్టం భారతదేశంలో లేదు. అందుకే సంపద పునఃపంపిణీపై అంటే రీడిస్ట్రిబ్యూషన్పై భారత్లో చర్చ జరుగుతోంది. అందుకే మేము సంపద రీడిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాం. పేదవాళ్ల ప్రయోజనాలకే తప్ప ధనవంతుల కోసం కాదు అని చెప్పి డైలాగ్ వేసాడు. ఇంకేముందండి, ఘోరంగా ఇరుక్కున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నిన్న మొన్న రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలను నరేంద్ర Modi గారు చీల్చి చెండాడుతుంటే కొంతమంది వెనకేసుకొచ్చే ప్రయత్నం చేశారు. రాహుల్ గాంధీని వెనకేసుకొచ్చి ఆయన అలా అనలేదు, ఈయన ఇలా అన్నాడు, ఆయన ఉద్దేశ్యం అది, ఈ ఉద్దేశ్యం అది అని చెప్పి ఏదో మసిబూసి మారేడుగా చేయబోయారు. కానీ Modi డైరెక్ట్గా చెప్పారు, అర్బన్ నక్సలైట్ల ఐడియాలజీ, కమ్యూనిస్ట్ ఐడియాలజీ, భారతదేశానికి సంబంధించిన ఐడియాలజీ భారతదేశానికి కుదరదు అని చెప్పి. ఎగ్జాక్ట్గా Modi గారు ఏం చెప్పారో మళ్ళీ ఒకసారి ప్రూవ్ అయింది. శామ్ పిట్రోడా వ్యాఖ్యలు ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఉదాహరణకు మీరు ఏదో ఒక ఆస్తి సంపాదించారనుకుందాం, ఎంత ఓ కోటి రూపాయల ఆస్తి సంపాదించారనుకుందాం, మీకు అరవై ఏళ్ల వయసు వచ్చే వరకు అనుకోండి జస్ట్. ఆ తర్వాత ఏ ఎనభై ఏళ్లకో తొంభై ఏళ్లకో ఇప్పుడు మీరు మరణించారు. ఏం జరుగుతుంది మామూలుగా? ఇన్హెరిటెన్స్ ఏం జరుగుతుందండి? లా ఏం చెప్తుంది? మీ సంపద తర్వాత మీ సంతానానికి వెళుతుంది, వాళ్ళు చూసుకుంటారు. ఆ సంపద ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి, దానికి సంబంధించినటువంటి చట్టాలు ఆల్రెడీ ఉన్నాయి. కానీ అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం ప్లాన్ చేస్తుంది?
మీరు కోటి రూపాయలు సంపాదించారనుకోండి, మరణించారు, మీ పిల్లలకు మొత్తం ఆ కోటి రూపాయలు ఇవ్వరు. ఇల్లు పొలమో ఏదో సంపాదించారు మీరు, అందులో యాభై ఐదు శాతం అంటే యాభై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తీసేసుకొని కేవలం నలభై ఐదు లక్షల రూపాయలు మాత్రమే మీకు ఇస్తుంది. ఎంత దారుణంగా ఉందో చూడండి. అమెరికాలో ఉంది అని చెప్పి ఈయన చెప్తున్నాడు. అమెరికాలో ఎందుకుంది, ఎలా వచ్చింది, ఏంటి, దాని చుట్టుముట్టు ఏముంది, అది ఏం చెప్పాలా, అదో పెద్ద తతంగ ముళ్ళకంప, దాని గురించి ఎప్పుడైనా మాట్లాడతాను. బట్ ఒకసారి ఆలోచించండి, భారతదేశంలో అటువంటి చట్టం ఏదన్నా పెడితే ఎంత దారుణంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ దొంగ తెలివితేటలండి ఇవన్నీ కూడా. శామ్ పిట్రోడా మాట్లాడాడు అంటే దాని అర్థం ఏంటనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ భావజాలం అలా ఉంది. శామ్ పిట్రోడా అంటే ఎవరు? దారినపోయే దానయ్యా, వెనకింటి ఎంకయ్యా కాదు. కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమైన సలహాదారు, రాజీవ్ గాంధీకే ముఖ్యమైన సలహాదారుగా పనిచేశాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. రాజీవ్ గాంధీ భారతదేశానికి కంప్యూటర్ తెచ్చాడు అని చెప్పి ఒక అబద్ధాన్ని ప్రచారం చేసి పెట్టారే, ఆ అబద్ధంలో ఈ శామ్ పిట్రోడా రాజీవ్ గాంధీ పక్కనే ఉన్నాడు అని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. టెలికమ్యూనికేషన్స్కు సంబంధించి రాజీవ్ గాంధీకి సలహాలు ఇచ్చింది ఈయనే అని ఆ రేంజ్లో శామ్ పిట్రోడా అని ఒక మేధావిలాగా పొగుడుతూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియరు, ముఖ్య సలహాదారు. ఆ శామ్ పిట్రోడా వ్యాఖ్యలు ఇవి. రాహుల్ గాంధీ వ్యాఖ్యలు, శామ్ పిట్రోడా వ్యాఖ్యలు దాదాపు పక్క పక్కన పెట్టి చూస్తే మనకేమర్థమవుతుంది? కాంగ్రెస్ పార్టీ కనుక భారతదేశంలో వచ్చిందా నెక్స్ట్ వాళ్ళ ప్లాన్ ఏంటంటే మన మన సంపద మొత్తం ఒకసారి అసెస్ చేస్తారు. అఫ్ కోర్స్ ట్యాక్సులు ఎలాగో కడుతున్నాం కదా, మొత్తం అసెస్ చేస్తారు. చేసి దాన్ని పేదలకు పంచుతాము అన్న ఉద్దేశ్యంలో, అంటే రష్యన్ కమ్యూనిజం కానీ రకరకాల రూపాలలో దాన్ని, అంటే మన సంపద మొత్తము లాక్కొని ఇతరులకు పంచే ప్రయత్నం చేస్తారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది ఏమిటి? ట్యాక్స్ పేయర్స్ డబ్బు తీసుకెళ్లి ఉచితాల పేరిట పోయడం, స్త్రీలకు బస్సుల్లో ఉచితంగా అని చెప్పి అక్కడ ఓట్లు గుద్దించుకునే ప్రయత్నం చేశారు. ఈ రోజుల్లో ఎవరన్నా మరి బస్సుల్లో కిరాయి చెల్లించలేనటువంటి స్థితిలో ఎవరన్నా ఉన్నారండి? ఎంతమంది ఉన్నారండి? మొత్తం మహిళలందరికీ ఉచితం అని చెప్పి పెట్టాడు. అది మొత్తం ఎవరి నెత్తి మీద పడుతుంది? ఆలోచించండి, ఆలోచించండి. కరెంటు ఉచితం అన్నారనుకోండి, అది ఎవరి నెత్తి మీద పడుతుంది? మాట్లాడుతున్న నాలాంటి వాడి నెత్తి మీద, వింటున్న మీలాంటి వాళ్ళ నెత్తి మీద, ట్యాక్స్ పేయర్స్ నెత్తి మీద పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు నిరంతరం ఇదే అండి చేసేది, భారతదేశాన్ని అడుక్కుతినే పరిస్థితి తీసుకెళ్లడం, ఓట్ల కోసం ఇష్టం వచ్చినట్టుగా ఒక మనీ మేనేజ్మెంట్, ఒక ప్లానింగ్ లేకుండా వ్యవహరించడం. అందుకే ఒకప్పుడు భారతదేశం ఏమైంది ఏమైంది పరిస్థితి నైంటీ వన్ ఆ టైంలో, నైన్టీన్ నైంటీ వన్ మధ్యలో ఎలా ఉంది పరిస్థితి? మనం బంగారాన్ని తాకట్టు పెట్టి, లండన్లో తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకొని ఆ డబ్బులతో పెట్రోలు ఇవన్నీ కొనుక్కునేటటువంటి పరిస్థితి వచ్చింది. అంత దారుణమైన పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్తుంది. నెక్స్ట్ వీళ్ళ ఐడియాలజీ ఏంటి? అటు ఇటు కానటువంటి కమ్యూనిజం ఐడియాలజీ, కలిపికొట్ర కావేటి రంగా అన్నట్టు కాస్త అమెరికన్ ఐడియాలజీ పట్టుకొచ్చి, సంబంధం లేనటువంటి ఐడియాలజీస్ పట్టుకొచ్చి, ముఖ్యంగా ఎకనామిక్స్లో అండి, ఎకనామిక్స్లో ఎప్పుడైనా సరే అలాంటివన్నీ ఆడుకోవడం మొదలెట్టారంటే రష్యా గతి ఏమైందో చూసాం మనం. చాలా దారుణమైన పరిస్థితి అయింది రష్యా.
నైన్టీన్ నైన్టీలో పెరిస్ట్రాయికా అని చెప్పి తీసుకొని వచ్చారు. రష్యా ముక్కలవడానికి కారణం అదే, ఆర్థిక పరమైనటువంటి సంస్కరణలను తీసుకొని వచ్చారు, అడ్డదిడ్డమైన సంస్కరణలు తీసుకొచ్చారు. తీసుకొచ్చి అడుక్కుతినే పరిస్థితికి వెళ్ళారు, ముక్కలు ముక్కలు అయిపోయింది. సో భారతదేశాన్ని కూడా అడుక్కుతినే పరిస్థితి తీసుకురావాలి, ముక్కలు ముక్కలు చేయాలి అన్నటువంటి లక్ష్యం ఏమన్నా ఉందేమో ఈ శామ్ పిట్రోడా అలాగే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు. సంపద రీడిస్ట్రిబ్యూషన్ గురించి మాట్లాడారు. రీడిస్ట్రిబ్యూషన్ అన్న పదమే దరిద్రంగా ఉందండి. ఏంటి రీడిస్ట్రిబ్యూషన్? సంపద సృష్టించడం నేర్పించాలి. ఒక పేదవాడు ఉన్నాడు, సంపద ఎలా సృష్టించాలో నేర్పించాలి. సంక్షేమం ఎలా చేయాలో చెయ్యండి, చేస్తూ దేశానికి సంపద ఎలా సృష్టించాలి అది నేర్పించాలి. అది కాకుండా సంపద రీడిస్ట్రిబ్యూట్ చేస్తాను అంటే ఎట్లా? కమ్యూనిస్ట్ ఐడియాలజీ అండి. Modi గారు ఇంకా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు మీకు రెండు ఇళ్ళు ఉన్నాయనుకోండి, మీ ఊళ్ళో మీకు ఇల్లు ఉంది, ఏ హైదరాబాద్లోనో వైజాగ్లోనో ఎక్కడ పనిచేస్తున్నారు, ఓ ఫ్లాట్ కొనుక్కున్నారు. మీకు రెండు ఇళ్ళు ఎందుకు? ఒక ఇల్లు పేదవాళ్లకు దానం చేయొచ్చుగా, చేసేయండి. ఇది కమ్యూనిస్ట్ ఐడియాలజీ. అది కుదురుతుందా ప్రాక్టికల్గా? నువ్వు కష్టపడి సంపాదించుకున్నటువంటి ఇల్లు అది, నువ్వు కష్టపడి సంపాదించినటువంటి డబ్బు అది. కమ్యూనిస్టు ఆ ఐడియాలజీలోనే చాలా లోపాలు ఉన్నాయి. ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏమైందంటే రష్యాలో ఒక టైంలో సంపాదించాలి అన్నటువంటి ఆ ఆసక్తి కూడా పోయింది జనాలలో. నేను ఎందుకు సంపాదించాలి, నేను ఎందుకు ఇల్లు కొనాలి, నేను ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నానంటే కష్టపడి అందులో ఏం చేస్తున్నారు, ఆ మూడు బెడ్రూమ్స్లో ఒకటి నాకు వదిలేసి మిగతా రెండు బెడ్రూమ్స్లో వేరే వాళ్ళు పేదవాళ్ళకి ఇస్తానని చెప్పి ప్రభుత్వమే డిసైడ్ చేసి అలాట్ చేసి ఇద్దరు తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టేస్తుంది రెండు కుటుంబాలను. రష్యాలో ఇలాంటివన్నీ చేశారు అడ్డదిడ్డమైన పనులు. దాని మీద చాలా జోక్స్ కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ రష్యా ఐడియాలజీని పుణికిపుచ్చుకున్నటువంటి పార్టీ, మనందరికీ తెలిసిందే, నెహ్రూ గారి దగ్గర నుంచి మొదలెట్టి కమ్యూనిజం ఐడియాలజీ, అటు ఇటు కాని ఐడియాలజీ. ఆ సందర్భంలో మళ్ళీ అమెరికన్ ఐడియాలజీని కలపబోతున్నారు. అంటే బిర్యానీలో చక్కెర కలిపినట్టు కలిపి తినిపించే ప్రయత్నం చేస్తున్నారు. Modi గారు అదే అనమాట ఉతికారేసింది. Modi గారు ఇది కూడా సామాన్యంగా మాట్లాడలేదండి, బెండు తీసి వదిలారు Modi గారు. మళ్ళా ఛత్తీస్గఢ్లో నిర్వహించిన విజయ్ సంకల్ప్ శంకనాథ్ మహార్యాలీలో పాల్గొన్నారు Modi గారు. లేటెస్ట్గా శ్యామ్ పిట్రోడా వ్యాఖ్యలను తీసుకొని ఉతికారేశారు. మధ్యతరగతి ప్రజలపై పన్నులు విధించాలి అని చెప్పి కొంతకాలం కింద ఈ యువరాజు, అంటే రాహుల్ గాంధీ పేరెత్తారు Modi గారు, యువరాజు ఆ రాజకుటుంబం సలహాదారు అంటే శామ్ పిట్రోడా వాళ్ళు చెప్పారు. వాళ్ళ సలహా ఏంటంటే మధ్యతరగతి వాళ్ళ నెత్తి మీద పన్నులు వేయాలి అని. కాంగ్రెస్ ఇప్పుడు వారసత్వ పన్ను విధించడం గురించి మాట్లాడుతోంది. తల్లిదండ్రుల నుంచి వారసత్వంగా పొందబోయే సంపద మీద పన్ను విధించాలి అని చెప్పి మాట్లాడుతోంది. అరే ప్రజలు వాళ్ళ సంపద వాళ్ళ పిల్లలకు లభించాలి కదా, వాళ్ళ పిల్లలకు లభించకుండా చెయ్యాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తోంది. వ్యక్తులు బతికున్నప్పుడే కాకుండా వాళ్ళు మరణించిన తర్వాత కూడా వాళ్ళ డబ్బు దోచుకోవడం గురించి కాంగ్రెస్ పార్టీ ఒక సూత్రంగా పెట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ అన్నది వాళ్ళ పూర్వీకుల ఆస్తి అని చెప్పి గాంధీ కుటుంబం భావిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని వాళ్ళ పిల్లలకు పంపేసి అంటే పంపిణీ చేశారు, పార్టీనే పంపిణీ చేశారు. కానీ భారతీయులు మాత్రం తమ ఆస్తులను వాళ్ళ పిల్లలకు ఇవ్వడానికి కాంగ్రెస్ ఇష్టపడడం లేదు. ఏకంగా వీళ్ళేమో పార్టీనే వాళ్ళ పిల్లలకు పంచారు, భారతీయులు వాళ్ళ సంపద మొత్తం వాళ్ళ పిల్లలకు ఇవ్వకుండా అందులో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం లాక్కోవాలి, ఇట్లాంటి ప్లాన్లు వేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అని చెప్పి నరేంద్ర Modi గారు ఉతికారేశారండి. అలాగే హిమంత బిశ్వా శర్మ గారు ఆయన ట్వీట్ పెట్టారు, ప్రజలు కష్టపడి సంపాదించిన డబ్బును వ్యవస్థీకృతంగా దోపిడీ చేయడము, చట్టబద్ధమైన దోపిడీ చేయడము ఇది కాంగ్రెస్ పార్టీకి బాగా తెలుసు అని చెప్పి హిమంత బిశ్వా శర్మ గారు అస్సాం ముఖ్యమంత్రి ఆయన ఉతికారేశారు. అలాగే బీజేపీ నేత అమిత్ మాలవ్యా ఆయన ఉతికారేశారు, భారతదేశాన్ని నాశనం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేసుకున్నట్టుంది. శామ్ పిట్రోడా సంపద రీడిస్ట్రిబ్యూషన్ కోసం యాభై శాతం వారసత్వపు పన్నును సమర్థిస్తున్నాడు ఆయన, అక్కడెక్కడో అమెరికాలో ఏదో చేస్తుంటే. అంటే మనం మన కష్టార్జితంలో యాభై శాతం మొత్తం ప్రభుత్వమే తీసుకుంటే ఇక మన పిల్లలకేమిస్తాము? కాంగ్రెస్ కనుక గెలిచిందంటే ఇలాంటి దారుణమైన పనులన్నీ చాలా చేస్తుంది అని చెప్పి ఆయన మాట్లాడారు. సో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఎంత భయంకరంగా ఉంది అన్నది ఇక్కడ ఒక్కసారి మనం ఆలోచిస్తే, నరేంద్ర Modi గారి ఆలోచన విధానం భారతదేశాన్ని ఆర్థికంగా ప్రపంచంలో మూడో స్థానంలో నిలబెట్టే కోణంలో ఎలా ఆలోచిస్తున్నారు అన్నది కూడా మనం పక్క పక్కన పెట్టి చూడొచ్చు. బీజేపీ మేనిఫెస్టో మీరు మొత్తం తీసుకొని చూస్తే ఎక్కడ కూడా ఉచితం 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 ఫ్రీ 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 అనేది ఎక్కడ లేదండి. సంక్షేమం ఉంది, ఎస్ సంక్షేమం ఉంది, ఉచితం లేదు. ఎక్కడెక్కడ సంక్షేమం ఉండాలో అక్కడక్కడ ఉంది. ఉచిత రేషన్ బియ్యము సంక్షేమం ఉంది, అంతే తప్ప మహిళలకు లక్ష రూపాయలు ఇస్తాము సంవత్సరానికి, ఫ్రీ బస్ ఎక్కిస్తా, ఫ్రీగా ట్రైన్ ఎక్కిస్తా, ఇట్లాంటి పిచ్చ పిచ్చవన్నీ లేవండి. ఎవరికి ఎక్కడ సంక్షేమం చేయాలో అక్కడ ఆ సంక్షేమం మాత్రమే ఉంది. సంపద ఎలా సృష్టించాలో దానికి సంబంధించినవి ఉన్నాయి. మీరు ఆ మేనిఫెస్టో తీసుకుంటే, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తీసుకుంటే అన్ని ఉచితాలు ఉన్నాయి. ఇక లోకల్ రాజకీయ పార్టీలు కూడా అవే పనిచేస్తున్నాయి. తెలుగునాట ఉచితం ఉచితం ఉచితం, ఏ రాజకీయ పార్టీ కూడా తక్కువ కాదు. సో ఇది జరుగుతోంది. భారతీయ జనతా పార్టీ అంటే కమలం గుర్తుకు ఓటు వేసే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోందండి. చదువుకున్న వాళ్ళల్లో క్రమక్రమంగా పెరుగుతోంది. కమలం గుర్తుకు ఓటు వెయ్యాలి అన్నటువంటి ఆ తపన పెరుగుతోంది చదువుకునేటటువంటి వాళ్ళల్లో. చూద్దాం మరి ఏం జరుగుతుందో. అది విషయం. ధన్యవాదాలు.